ప్రముఖ టాలీవుడ్ cinematographer senthil kumar భార్య రూహి మృతి చెందిన సంగతి తెలిసిందే. కోవిడ్ కాలంలో కరోనా కారణంగా ఆమె ఆరోగ్యం దెబ్బతినిందని, ఇటీవల ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవడంతో ఆమెను సికింద్రాబాద్లోని కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసిన సంగతి తెలిసిందే. అయితే కొద్ది రోజులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆమె అనారోగ్యంతో మరి గురువారం తుదిశ్వాస విడిచారు. వృత్తిరీత్యా యోగా శిక్షకురాలైన రూహికి కూడా సినీ ఇండస్ట్రీతో మంచి పరిచయం ఉంది. పలువురు హీరో హీరోయిన్స్కి యోగా శిక్షకురాలిగా అయితే వ్యవహరించారు. దీంతో ఆమె మరణ వార్త ఇండస్ట్రీలో అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. సినీ ప్రముఖులు, నటులు సోషల్ మీడియా ద్వారా రూహి ఆత్మకు శాంతి చేకూరాలని అయితే చెప్తున్నారు. ఈ వేదికగా ప్రస్తుతం ఆమెకు సంబంధించిన విషయాలు కూడా ఎన్నో షేర్ చేసుకుంటున్నారు. ఆమెతో తనకున్న అనుబంధాన్ని, మధుర జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ రూహికి నివాళి అర్పిస్తున్నారు. రూహి గురించి గతంలో పాన్ ఇండియా స్టార్ prabhas మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. prabhas మాట్లాడుతూ రూహి యోగా ట్రైనర్ కావడంతో ఆమె చెప్పే ప్రతి సలహాలు పాటించేవారని, షూటింగ్ వల్ల అలసటగా అనిపిస్తే ఆమె చెప్పిన యోగాసనాలు ట్రై చేసి రిలాక్స్ అయ్యేవారని, ఆమె తనకు మంచి స్నేహితురాలని, యోగా మన శరీరానికి చాలా ఉపయోగాలను ఇస్తుంది అన్నారు. ప్రస్తుతం చాలా సంవత్సరాల ముందు prabhas మరి రూహి గురించి చెప్పినటువంటి వీడియో ఇప్పుడు ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. యోగా చేయడం వల్ల బాడీ యాక్టివ్గా ఉంటుందంటూ చెప్పారు. రూహి చెప్పిన సలహాలు, యోగా చిట్కాలు బాహుబలి టైంలో నాకు బాగా యూజ్ అయ్యాయని prabhas అన్నారు. రూహి గురించి prabhas చేసిన వ్యాఖ్యలు ఆమె మరణం నేపథ్యంలో వైరల్ అవుతోంది. కాగా రూహి భర్త cinematographer senthil kumar ఇండస్ట్రీలో ఎంతో పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా రాజమౌళి సినిమాలతో ఆయన స్టార్ ఇమేజ్ పొందారు. దాదాపు జక్కన్న తెరకెక్కించిన అన్ని సినిమాలకి ఆయనే సినిమాటోగ్రాఫర్. ఛత్రపతి, యమదొంగ, ఈగ, సై, బాహుబలి సీక్వెల్స్కి, రీసెంట్ ట్రిపుల్ ఆర్ చిత్రాలకి ఆయన సినిమాటోగ్రాఫర్గా ఉన్నారు. ఇదిలా ఉంటే రూహి హీరోయిన్ అనుష్క దగ్గర యోగా టీచర్గా చాలా కాలంగా పనిచేశారు. ఇదిలా ఉంటే రూహి మరణంపై మంచులక్ష్మి దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. రూహితో తను చేసిన లాస్ట్ చాట్ స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. తనకున్న అనుబంధం గురించి చెప్పింది. రూహి నుంచి నాకు వచ్చిన చివరి మెసేజ్, ప్రతి వారం తన జిమ్లో కలుస్తుంటాను. ఎప్పుడు నిష్కల్మషమైన నవ్వుతో పలకరించేది. జిమ్తో మేమిద్దరం ఒళ్ళంతా చెమటలు పట్టే వరకు డాన్స్ చేసేవాళ్ళం. మొత్తానికి నా దవడలు నొప్పి పుట్టేంత వరకు నవ్వుతూనే ఉండేవాళ్ళం. కానీ జీవితంలో ఏది శాశ్వతం కాదని మరోసారి నువ్వు నిరూపించావు. ఇంత త్వరగా వదిలి వెళ్ళిపోయావు. ఎంతో బాధగా ఉంది అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం తెలిసి అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు.